Hi AP, ఈరోజు డిప్యూటీ సీఎంగా బాధ్యతలను స్వీకరించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కంగ్రాచులేషన్స్. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వము, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వము అన్నవారందరూ అసెంబ్లీ గేటు బయటే ఉండాల్సి వచ్చింది ప్రజల దెబ్బకి. తిరుగులేని విజయం సాధించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం డిప్యూటీ సీఎం హోదాలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా అసెంబ్లీలో అడుగు పెట్టనున్నారు. జన సైనికులు ఆనందంతో మునిగి తేలుతున్నారు. ప్రజలిచ్చిన గెలుపుతో మా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. మరి ప్రతిపక్షం హోదా కూడా లేని ప్రతిపక్షం అసెంబ్లీకి రావడానికి సిద్ధంగా ఉందా అంటున్న జన సైనికులు. వర్మ గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ రామలక్ష్మణుల్లాగా ఉండాలని, ఇద్దరూ కలిసి ఏపీని రామరాజ్యం చేయాలి అని, వారి పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ Errajanda Media, thank you.